ప్రజెంట్ మీ ముందుకు ఒక indipendent హౌస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. మనం చూసుకోవచ్చు, చాలా మంచి డైమెన్షన్తో మీకు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక indipendent హౌస్ మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే మీకు క్లియర్గా ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా అర్థమవుతాయి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు కార్నర్ ఉంటుంది, మనకు వెస్ట్ సౌత్ కార్నర్ ఉంటుంది. West side twenty five feet road ఉంటుంది, south side twenty five feet road ఉంటుంది. నియర్ బై కూడా చూసుకోవచ్చండి, చాలా హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ రెండు హౌసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి ప్రస్తుతానికి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం చూసుకోవచ్చు, కార్ పార్కింగ్ లో కూడా మనకు wall ceiling wall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు ఫ్రంట్ సైడ్ వాల్స్ కూడా మనకు టైల్స్ ఇచ్చారు. సో అలాగే మనకి ఇక్కడ స్టెప్స్ కింద మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉన్న మెయిన్ డోర్. ఇది లోపలికి ఎంటర్ కాగానే మనకు హాల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. హాల్లో మనకు fall ceiling fall ceiling lights ఇచ్చారు. అలాగే లెఫ్ట్ సైడ్ మనకు వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. మధ్యలో మనకు కామన్ వాష్రూమ్ ఉంటుందండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఇండియన్ టాయిలెట్. మనం చూసుకోవచ్చు, ప్రతిది కూడా చాలా క్వాలిటీ యూజ్ చేశారండి. మనకు టైల్స్ కానీ, గ్రానైట్ కానీ, కలర్స్ కానీ, డోర్స్ కానీ, అలాగే గ్రిల్స్ కానీ. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. అలాగే fall ceiling wall ceiling lights ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వలేదండి. దీంట్లో ఓన్లీ దీంట్లో మనకు వెంటిలేషన్ వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మనము ఇంకా ఇటు లోపలికి వస్తే మనకి ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ <clears throat> back side వెళ్ళడానికి మనకు ఒక డోర్ ఇచ్చారు. ఈ డోర్ తీసుకొని బ్యాక్ సైడ్ పోయి రైట్ తీసుకుంటే మనకి ఇక్కడ <clears throat> ఒక వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ వచ్చేసి మనకు ఒక పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి.
మంచిగా వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి ఇది. చాలా నీట్గా ఉంటుందండి ఇల్లు ఇది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకొని గ్రౌండ్ ఫ్లోరే కట్టారు. సో ఇది వచ్చేసి కిచెన్ అండి ఇది. కిచెన్లో సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ హౌసెస్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ బోరు, ఇక్కడ సంపిచ్చారు. ఇదండి ఓవరాల్గా చూసుకున్నట్లయితే నూట నలభై ఐదు గజాలలో మంచి ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో ఓపిక్గా చూడండి. సో చాలామందికి వీడియో చూసే ఓపిక కూడా ఉండదండి. డైరెక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తారు, అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని అడుగుతారండి. దయచేసి వీడియో మొత్తం చూస్తేనే నేను చెప్పే డీటెయిల్స్ అనేది క్లియర్గా అర్థమవుతాయి. రైట్, ఇది వచ్చేసి టోటల్గా వన్ ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇది వచ్చేసి మనకు ఆపోజిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్. సో మనకు ఇక్కడ వచ్చేసి సౌత్ ఫేసింగ్, ఇది కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. One forty five square yard మనకు గ్రౌండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేశారండి, వెస్ట్ ఫేసింగ్లో ఉన్నది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా గ్రౌండ్ ఫ్లోర్లో మంచి ఇల్లు కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్, బోడుప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మేడిపల్లిలో డెవలప్ అవుతున్న మంచి కాలనీలో ఉన్నది. ఎవరికైనా మంచి ఇల్లులు కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మా దగ్గర చాలా హౌసెస్ ఆరు ఓపెన్ ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్లలో మాత్రం మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. అలాగే మీకు హౌస్ కావాలన్నా మా దగ్గర రెడీ టు కన్స్ట్రక్షన్ చేసిన హౌసెస్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇల్లులు కానీ ప్లాట్లు కానీ అపార్ట్మెంట్లో ప్లాట్లు కానీ కావాలనుకుంటే సో మా ఛానల్ని లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో అప్ చేయండి. మా ఛానల్ని ఫాలో చేస్తే మీ మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. సో ఇదండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే తక్కువ బడ్జెట్లో మీకోసం మేము హౌసెస్ తీసుకొస్తున్నామండి. మా ఛానల్ని ఫాలో అయితే మీకు క్లియర్గా అర్థమవుతాయి.